తరలించాలి, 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 తరలించాలి. స్వచ్ఛమైన గాలి. జాగో పీసీబీ, జాగో పీసీబీ, జాగో పీసీబీ, జాగో. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి. P C B, P C B, P C B, P C B, wake up, wake up, wake up, wake up. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి. పీసీబీ నిర్లక్ష్య వైఖరి, పీసీబీ నిర్లక్ష్య వైఖరి, పీసీబీ నిర్లక్ష్య.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాచుపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న రెసిడెంట్స్ అందరం డిఫరెంట్ అసోసియేషన్స్ నుంచి పొల్యూషన్ కారకంగా తీవ్రమైన ఆరోగ్య ఇబ్బందులు పాలవుతూ దాన్ని నిరసన తెలియజేయడానికి ఈరోజు పీసీబీ ఆఫీస్ ముందు చిన్న ధర్నా చేయడం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే అండి, బాచుపల్లి ఈ ఏరియా ప్లేసెస్ అంతా ఎక్కువ ఎడ్యుకేషనల్ హబ్ అవడంతో చాలా ఏళ్ల క్రితం మనం కేవలం చదువుల కోసం పిల్లల యొక్క చదువులకు దగ్గరలో ఉండాలి అనుకుంటూ ఇంత దూరం రావడం జరిగిందండి. Hyderabad is the most livable and lovable city అని పేరుండటం వల్ల వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఈరోజు హైదరాబాద్ లో విద్య పరంగా కానీ ఉద్యోగాల పరంగా కానీ వచ్చి ఉన్నాము. కానీ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందండి ఇదంతా కాలుష్యభరితమైన ప్రదేశం అని. రెండు వేల పదహారు నుంచి దీని మీద మేము వివిధ మాధ్యమాల ద్వారాగా ప్రొటెస్టులు చేస్తూనే ఉన్నాము. మధ్య మధ్యలో కొంచెం కంట్రోల్ అయిన తర్వాత కూడా మళ్ళీ గత రెండు నెలల నుంచి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు విపరీతమైన కలుషితమైన గాలితో సతమతం అవుతున్నాము. పిల్లలకైతే శ్వాసకోశ సంబంధమైన రోగాలు ఎక్కువైపోయాయండి. అవి కూడా ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా క్యూర్ చేయలేని పరిస్థితిలో ఉన్నామండి. ఇంకా వృద్ధుల సంగతి చెప్పక్కర్నే లేదండి. వచ్చి మీ దగ్గర మేము ఉండలేకపోతున్నామని ఇన్లాస్ ఎవరైతే మాకు సపోర్ట్ గా వస్తున్నారో పిల్లల కోసం చదువుల కోసం వచ్చిన మా కోసం వాళ్ళు మేము మా ఊర్లో వెళ్ళిపోతాం, మీ ఊర్లో ఉండలేకపోతున్నాం అని వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. పరిస్థితి చాలా తీవ్రంగా ఉందండి. ఇలాగ ఉంటే మాత్రం హైదరాబాద్ బ్రాండ్ అనేది పోతుంది. మోస్ట్ లివబుల్ ప్లేస్ కాదు, హారిబుల్ ప్లేస్ అనే పేరైతే తెచ్చుకుంటుందండి హైదరాబాద్. ఇలా అయితే పీసీబీ వాళ్ళ యొక్క బాధ్యతను తెలుసుకొని ఈ పొల్యూషన్ కి కారకమైన సంబంధించిన ఫ్యాక్టరీలని కంట్రోల్ చేయవలసిందిగా కోరుతున్నాము. మేము అభివృద్ధికి ఆటంకానికి అడ్డుపడమండి. మెయిన్ ఏంటంటే వాళ్ళకి ఏదైతే నామ్స్ ఇచ్చారో వాళ్ళ నామ్స్ ప్రకారం వాళ్ళ పని వాళ్ళు వాళ్ళ బాధ్యత పరంగా ప్రకృతి పరంగా వాళ్ళ యొక్క బాధ్యతను తెలుసుకొని ఈ ఇండస్ట్రీస్ అయినా కానీ వాళ్ళ యొక్క కార్యకలాపాలు చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.